శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Yoga vasistam ముముక్ష వ్యవహార ప్రకరణం డెబ్భై ఒకటవ భాగం. vasishta మహర్షి ఈ ఎపిసోడ్లో శ్రీరామచంద్రుల వారికి సదాచారాన్ని గురించి చెప్తూ ఈ ముముక్ష వ్యవహార ప్రకరణాన్ని ముగించబోతున్నారు అన్నమాట. రేపటి నుంచి కొత్త ప్రకరణం ప్రారంభమవుతుంది. సరే, ఏమంటున్నారు మహర్షి? రామచంద్ర, ముముక్షువైన వాడు, ఇప్పుడు ఇది ముముక్ష వ్యవహార ప్రకరణం, ముముక్షువు ఎలా ఉండాలన్నదాన్నే చెప్తూ వస్తున్నారు ఇప్పటి వరకు. ముముక్షువైన వాడు ఎవరైనా సరే మొట్టమొదట సాధువులతో స్నేహం చేసి వాళ్ళ ఉపదేశాలను, ఆ ఉపదేశాల వెనకున్నటువంటి ఉద్దేశాలను, ఆ ఉపదేశాల యొక్క సారాన్ని చక్కగా గ్రహించాలి. ముందు వాళ్ళని వాళ్ళతో కలిసి అక్కడి నుంచి సారాన్ని గ్రహించి చక్కగా ఆ ఉద్దేశాల వెనుకున్న సారాన్ని చక్కగా గ్రహించాలి. వారు ఏ విధంగా మార్గాన్ని బోధిస్తారో ఆ మార్గంలోనే సాధనని చేయాలి. అప్పుడు ఆ ముముక్షువు యొక్క బుద్ధి బాగా వికసిస్తుంది. అతను క్రమంగా మహాపురుషత్వాన్ని పొందుతాడు అంటున్నాడు అన్నమాట. ఎవరు ఏంటి ఆ మహాపురుషత్వము? మరి ఆ మహాపురుషత్వాన్ని సాధించాలనుకుంటే ముందు మహాపురుషత్వం అంటే ఏంటో చూడాలి మనం. ఇప్పుడు మనకు కావాల్సినటువంటి మహాపురుషత్వానికి కొన్ని లక్షణాలు కావాల్సి ఉంటాయి అనుకోండి. ఈ లక్ష రామ vasishta మహర్షి చెప్తున్న మాటలు ఇవి. ఈ మహాపురుషత్వాన్ని పొందడానికి కావాల్సిన లక్షణాలన్నీ ఒకే గురువు దగ్గర దొరకకపోవచ్చు. కాబట్టి ఒక్కొక్క మహాత్ముని దగ్గర, ఒక్కొక్క సాధు సత్పురుషుని దగ్గర ఒక్కొక్క లక్షణం దాన్ని గ్రహించి గ్రహించే గ్రహించాల్సి వస్తే ఒక్కొక్క లక్షణం ఒక్కొక్క సాధు మహా సత్పురుషుని దగ్గర గ్రహిస్తూ మొత్తానికి ఆ మహాపురుష లక్షణాలన్నిటినీ నీవు నీవిగా చేసుకోవాలి అనేది vasishta మహర్షి చెప్పే మాట అన్నమాట ఇక్కడ. కాబట్టి మనకు కావాల్సిన మహాపురుష లక్షణాలన్నీ కూడా ఒకే మహాపురుషులో ఉండకపోవచ్చు. కాబట్టి ఎవరెవరిలో ఏ ఏ గొప్ప గుణం ఉంటుందో ఆయా గొప్ప గుణాన్ని అంతటినీ కూడాను పొంది గ్రహించి బుద్ధిని బాగా వృద్ధి చేసుకోవాలయ్యా రామా. సరే, శమము దమము అనేటువంటి గుణాలు ముముక్షువుకి చాలా అవసరం రామా.
అర్థమైందా? శమం దమం అనేటువంటి సద్గుణాలు చాలా అవసరం. ఎవరిలో అయితే శమము దమము అనేటువంటి సద్గుణాలు ఉంటు ఉంటాయో అటువంటి ప్రజ్ఞాశీలిని మహాపురుషుడు అంటాడు. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి రామా? శమము దమాన్ని చక్కగా నీవు గ్రహించాలి. శమదమాలని చక్కగా శీలించినట్లయితే అటువంటి వాడిని అటువంటి వాడిని మన మహాపురుషుడు అని అనపడతాం. అంటే ప్రజ్ఞ కూడా ఉండాలి. ప్రజ్ఞ ఉన్నటువంటి శమదమాలను సంపాదించినటువంటి సద్గుణశీలిని మహాపురుషుడు అంటాడు. ఇవి అలే ఒక మహాపురుషుడు కావాలంటే శమదమాదులు బాగా శీలించాలి, ప్రజ్ఞ కలిగి ఉండాలి, సమ్యజ్ఞానం కలిగి ఉండాలి. సమ్యజ్ఞానం లేకపోయినట్లయితే మహాపురుషుడు కాలేడు అని చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. సమ్యజ్ఞానం అంటే ఏంది? అన్నింట్లో ఆల్ are equal feeling అనమాట. ఆల్ are equal feeling ఏంటి? ఆల్ are equal feeling అన్నింటిలో ఉన్నటువంటి చైతన్యం ఒక్కటే అన్న భావం సమ్యక్ భావన అంటాం. మనం కొన్ని పదాలు వస్తుంటాయి మధ్య మధ్యలో, అవి మనకు అర్థం బాగా తెలుసుకుని ఉంటే ఆ పదాలు వాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. సమ్యక్ జ్ఞానం అంటే ఆల్ are equal feeling అంటే ఏంటంటే అన్నింటినా ఉన్నది ఆల్ are equal feeling అంటే సోషలిస్టిక్ అవుట్లుక్ కాదు ఇది. ఏంటంటే అన్నింటిలో ఉన్నటువంటి చైతన్యం ఒకటే అన్నటువంటి జ్ఞానాన్ని సమ్యక్ జ్ఞానము అని అంటాం అనమాట. సమ్యక్ జ్ఞానం అనేది లేకపోతే, శమదమాదులు లేకపోతే, అదేవిధంగా ప్రజ్ఞ లేకపోతే వాడు మహాపురుషుడు అనిపించుకోడు, కాలేడు. కాబట్టి ఈ శమ దమాదులని పెంపొందించుకోవాలి. శమము అంటే ఏంది? అంతరేంద్రియ నిగ్రహం, ఈ మనస్సుని కంట్రోల్ చేసుకోవడాన్ని శమము అంటాం. దమము అంటే ఏంది? బాహ్యేంద్రియ నిగ్రహం, బయట ఉన్నటువంటి దశేంద్రియాలని కంట్రోల్ చేసుకోవడం దమము అంటాం. అంటే లోపల మనస్సుని ఇంద్రియాలని బాగా కంట్రోల్ చేసుకోవడమే మహాపురుష లక్షణంలో మొట్టమొదటి లక్షణం. మనం కూడా మహాపురుషులం అయిపోతాం శమదమాదులను చక్కగా పెంపొందించుకుంటే. అయితే ఈ శమదమాదులు ఎలాగా పెరుగుతాయి అంటే అవి కేవలం జ్ఞానం వలనే పెరుగుతాయి. జ్ఞానంతోనే శమదమాదులు పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడు మనం బాగా ఆహారం తిన్నందువల్ల ఏమవుతాం? బా ఆహారం వల్ల మనం జీవులు అందరం కూడాను బాగా పెరుగుతాం. మళ్ళీ ఆహారం కావాలంటే మళ్ళీ ఏం చేస్తాం? మళ్ళీ వ్యవసాయం ఏదో చేసి మళ్ళీ ఆహారం. అంటే ఆహారం వల్ల జీవులు పెరుగుతున్నారు, మళ్ళీ జీవుల వల్ల మళ్ళీ జీవులు చేసే పరిశ్రమ వల్ల ఆహారం వృద్ధి అవుతుంది. ఆహారం నుండి జీవులు, జీవులు మళ్ళీ తయారు చేసే ఆహారం. ఇలా అంటే వశిష్ఠ మహర్షి ఇస్తున్న ఉదాహరణ అన్నమాట ఇక్కడ. ఇలా ఆ విధంగా ఆహారం వల్ల సకల జీవులు, జీవులు జీవుల పరిశ్రమ వలన ఆహారము ఎలాగా వృద్ధి పొందుతూ ఉందో అలాగా జ్ఞానం వలన శమదమాదులు, శమదమాదుల వలన జ్ఞానము. ఇవి ఇంటర్ రిలేటెడ్ అనమాట. ఇవి రెండు రెసిప్రోకల్ అంటాం. జ్ఞానం పెరిగితే శమదమాదులు పెరుగుతాయి, శమదమాదులు పెరిగే కొద్దీ జ్ఞానం పెరుగుతుంది అనమాట.
ఎక్కడ ఇలా ఇక్కడ ఇంకొక పోలిక చెప్తున్నారు మహర్షి, ఏమని? తామరల వలన మడుగు అంటే కొలంలో బాగా ఒక మురికి నీళ్ల గుంటే కావచ్చు, అందులో తామర ఆకులు ఆ మధ్య మధ్యలో కమలాలు ఉంటే ఎంత అందంగా ఉంటుందో అది చూడ్డానికి అనమాట. అలాగా ఆ తామరల వల్ల మడుగు, మడుగు వల్ల తామరలు, మడుగు లేకపోతే తామరలు అక్కడ లేవు, అందంగా ఎలా కనిపిస్తున్నాయో శమధమాదుల వల్ల జ్ఞానము, జ్ఞానము వల్ల శమధమాదులు శోభిల్లుతున్నాయి రామచంద్ర అంటున్నాడు వశిష్ఠ మహర్షి. కాబట్టి రామచంద్ర, శమధమాదులు శీలించడమే సదాచారం అనబడుతుంది. రామా, జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తిలో సదాచారం తప్పకుండా ఉంటుందయ్యా. కాబట్టి రామచంద్ర, బుద్ధిమంతుడైన వాడు గట్టి ప్రయత్నంతో జ్ఞానము సదాచారాన్ని రెండింటిని అవలంబించాలి, అభ్యసించాలి. జ్ఞానం అంటే ఏంది? Acquisition of knowledge. సదాచారం అంటే ఏంది? Good character. ఈ అక్విజిషన్ ఆఫ్ నాలెడ్జ్ అండ్ సదాచారం రెండు కూడాను ఏకకాలంలో సైమల్టేనియస్గా అభ్యసిస్తూ పోవాలి ముముక్షువు. లేనట్లయితే ఆ రెంట్లో ఏ ఒక్కటి అతనికి పట్టుపడదు. మేము జ్ఞానం బాగా సంపాదిస్తున్నాం కదా అంటే మాకు సమా సదాచారం అవసరం లేదు అంటే కుదరదు. అదేవిధంగా మేము సదాచారంలో ఉన్నాం కదా, మా జ్ఞాన విచారణ అవసరం లేదు, పని లేదు అని అంటే ఆ మాట కూడా చెల్లదు. ఈ రెండిలో ఒక్కదాన్ని తిరస్కరిస్తే రెండవది కూడా పట్టుబడదు. ఉదాహరణ చూడు, ఒక అమ్మాయి ఉంటుంది, ఆ పక్షుల్ని ఆ తోటలో పండ్ల చెట్ల మీద వచ్చే పక్షుల్ని తోలడానికి వడిసెలను వాడుతూ ఉంటుంది, పాట పాడుతూ వడిసెలు పాడుతూ ఉంటుంది. అటు ఒకవైపు పాట పాడుతూ గానాన్ని ఆనందిస్తుంటుంది, మరోవైపు ఆ పక్షులను తరుగుతూ ఉంటుంది. అలాగా జ్ఞానము సదాచారము రెండు కూడాను ఏకకాలంలో శీలించాలబ్బాయి. నాయనా, ఇప్పటి వరకు నీకు ముముక్షువు ఎలాగా ఉండాలన్నది ఇంతవరకు చెప్తూ వచ్చాను. ఇక జ్ఞాన క్రమాన్ని గురించి నేను తర్వాత ప్రకరణలో చెప్పబోతున్నానయ్యా. మనం చెప్పుకోబోయేటువంటి శాస్త్రం ఎలాంటిదంటే కీర్తినిచ్చేది. మరొక్కసారి దాని యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాడు. కీర్తినిచ్చేది, ఆయువుని పెంచేది, మోక్షాన్ని ప్రసాదించేటువంటి శాస్త్రాన్ని, జ్ఞానాన్ని మనం ఎప్పుడు మనము తెలుసుకోబోతున్నాం రామచంద్ర అంటూ ఆప్తులైనటువంటి వారితో ఇది అనేకులకు బోధింపబడునుగాక అనేటువంటి వాక్యం వాడుతున్నాడు వశిష్ఠ మహర్షి ఇక్కడ. అంటే ఈ శాస్త్రాన్ని అనేక మందికి బోధింపబడాలి, బోధింపబడాలి అనేది ఆయన యొక్క ఆశ, ఆశయం. ఇక్కడ మనం చేస్తున్నది కూడా అదే అనమాట. ఇప్పుడు మనం చేస్తున్న బోధ కూడా అంటే ఇది బోధాని గొప్ప ప్రవచనం అనేటువంటి స్థాయి కాదు, కానీ వశిష్ఠ మహర్షి దేవత ఆశీర్వదించాడో దాన్ని మనం శిరసావహిస్తున్నామని నాకు అనిపిస్తుంది అనమాట.
ఇంకా ఇంకా మామూలుగా ఇంకా ఆశీర్వాదాన్ని కొనసాగిస్తున్నాడు మన vasishta మహర్షుల వారు. శ్రద్ధాశక్తులు కలిగిన అనేక మంది ముముక్షుల హృదయాలలో, శ్రద్ధ ఆసక్తి ఉన్నటువంటి ముముక్షులైనటువంటి వారి హృదయాలలో ఈ జ్ఞానము బాగా నాటుకొనుగాక అని ఆశీర్వాదం. ఇది కానీ మనం చక్కగా విన్నామంటే ఈ జ్ఞానం మన హృదయాల్లో నాటుకుంటుంది, అది మనకి మోక్షాన్ని ప్రసాదిస్తుంది, ఆయుష్ని ప్రసాదిస్తుంది, కీర్తిని పెంచుతుంది అని ఆశీర్వదిస్తున్నాడు అనమాట. రాబోయే చూడండి, రాబోయే కాలంలో దీనిపై శ్రద్ధాసక్తులతో ఈ అనేక మంది దీని వాక్య వాక్యాలు కామెంటరీస్ రాయుదురుగాక అనేటువంటి వాక్యం కూడా ఇక్కడ ఉంది, శ్లోకంలో ఉందన్నమాట. రా భవిష్యత్తులో దీని మీద వ్యాఖ్యానాలు కూడా రాయబడు రాయుదురుగాక అంటే మనలాంటి వాళ్ళందరము ఈ యొక్క శాస్త్రాన్ని పట్టుకుని వాక్యాలు రాయ చెప్పుకోవడమో రాయడమో చేస్తున్నాం కదా, ఆయన ఆశీర్వాద బలమే కావచ్చు అనమాట. కాబట్టి ముముక్షువులారా, అందరికి ముముక్ష వ్యవహార ప్రకటన ముగించబోతున్నాం కాబట్టి ముముక్షువులారా శ్రద్ధాభక్తులతో అందరూ కూడాను ఈ శాస్త్రాన్ని వినండి అయ్యా అని మరొక్కసారి సలహా ఇస్తున్నాడు మహర్షి అనమాట. చిల్ల గింజని నీళ్లలో మురికి నీళ్లలో వేస్తే ఆ మురికి నీరు మురికంతా ఎలాగ కిందకి వెళ్ళిపోయి నీరు మంచినీరు తేరుకుంటుందో, ఈ శాస్త్రం వినడం వల్ల నీ బుద్ధి పూర్తిగా శుద్ధమవుతుంది. ఇందులో చెప్పబడినటువంటి అర్థం ఆ అర్థంగానే అయిందనుకో ఆ విన్నవాడికి సాధకుని మనసు అప్రయత్నంగా శాంతిని పొందుతుంది, అజ్ఞానం పూర్తిగా నశిస్తుంది. అజ్ఞానం నశించడం వల్ల మన ఆత్మ పరమశాంతిని శాంతిని పొందుతుందయ్యా. కాబట్టి అలా పొందినటువంటి శాంతి అంతఃకరణం ఎక్కడ వదిలి వదిలిపెట్టిపోదు. కాబట్టి మీరు ఈ శాస్త్ర శాస్త్రాన్ని చక్కగా శ్రవణం చేయండి, అది హృదయాంతర్గతం చేసుకోండి అని ఆశీర్వదిస్తూ ముగిస్తున్నారు vasishta మహర్షి. దీంతో ముముక్ష వ్యవహార ప్రకరణం సమాప్తం. రేపటి ఎపిసోడ్లో ఉత్పత్తి ప్రకటనాన్ని ప్రారంభిద్దాం.